నా తరఫున పర్వతాలు ఉంటాడు, నా తరఫున సతీష్ మావాడేడి, ఇగో ముంగటరావా, ఇగో నా తమ్ముడు సతీష్ నా తరపున ఉంటాడు, పర్వతాలు ఉంటాడు. మీరు ఎప్పుడైనా ఒకవేళ వీళ్ళు కూడా వాళ్ళకు లొంగిపోతే కూడా నాకు చెప్పుర్రి, వీళ్ళు కూడా వాళ్ళకు లొంగిపోతే కూడా నాకు చెప్పుర్రి. ఏం చెప్తున్నా, వీళ్ళు ఉంటారు, ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో మీకు చెప్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. అయితే అమ్మా, ఏప్రిల్ 8 తారీఖు తర్వాత teenmar mallanna చేయబోయే యుద్ధం ఎట్లుంటుందో మీరు చూడుర్రు. అప్పుడు ఎట్లుంటుందో చూపిస్తా. వీళ్ళకు గట్టి మొగోడు తలగలే ఇన్నేళ్ల సంధి. నే వచ్చిన కదా, నేను చూసుకుంటా కదా, ఎట్లుంటుందో చూపిస్తా కదా వాళ్ళకు దెబ్బ. ఏప్రిల్ 8 తారీఖు దాటితే మీరు కొత్త కుండలు తెచ్చిపెట్టుకోరు. ఇక అది దాటితే మీ పని చేసుడే, మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో నిలబెట్టుడే. దానికోసం కార్యాచరణ ఉంటుంది. అమ్మా మీరు బాధపడకండి తల్లి, మీ పైసలు అనా పైస కూడా పోనీయో, ఎట్లా రావన్నో అట్లా తెప్పిస్తా, మీ పైసలు మీ కాళ్ళ కాడ పెట్టించేటువంటి ప్రయత్నం నేను చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, అమ్మా మరి నేను చెప్పిన మాట నిమ్మలమేనా? నిమ్మలమేనా? చెప్పిన మాట నిమ్మలమేనా? చెప్పిన మాట నిమ్మలమైతే ఈ 10 రోజుల పాటు వాళ్ళకి టైం ఇస్తున్నా. అయిపోయిన తర్వాత మళ్ళా బిజినేపల్లి కాడ మనం కలుస్తున్నాము. బిజినేపల్లి కాడి నుంచి ఏం చేయబోతున్నామో అసలైన బాంబు ఆడ వేలుస్తా పరి. ఇప్పుడు నిమ్మలంగా పోయి మీరు భోజనం చేయరు తల్లి. ఇప్పటి.